పిసినారి అత్త తెలివైన కోడలు. రామాపురం అనే గ్రామంలో పాపాయమ్మ అనే ఆవిడ నివసిస్తూ ఉండేది. పాపాయమ్మ పరమ పిసినారి, పిల్లికి కూడా బిచ్చం వేయదు. అటువంటి పాపాయమ్మ ఇంటికి కొత్త కోడలు చంద్రకళ అడుగుపెట్టింది. చంద్రకళ ఎంతో మంచిది. ఒకసారి కోడలు అత్త దగ్గరికి వచ్చి ఇలా అంటుంది.
అత్తమ్మ, ఈరోజు ఏం కూర చేయను?
అదా, నిన్న ఫ్రిడ్జ్లో మిగిలిపోయిన పప్పు ఉంది కదా, ఆ పప్పుని సాంబార్ లాగా చేసి ఇప్పటికీ రాత్రికి భోజనం చేసేయమ్మా.
ఏంటత్తమ్మ, పప్పుతో సాంబారా? ఇప్పటికీ రాత్రికి ఒకేసారి భోజనమా? ఎందుకత్తమ్మా, రాత్రికి రాత్రి చేస్తా కదా. ఇప్పుడే రాత్రికి చేస్తే అన్నం చల్లగా అయిపోతుంది. ముందే ఇది చలికాలం, బయటికెళ్ళిన మామయ్య ఆయన ఎలా తింటారత్తయ్య?
ఓరి దేవుడో, నువ్వు వచ్చి ఒక నెలే కదే అయింది, అప్పుడే నా మీద పెత్తనం చెలాయించాలని చూస్తావే. నేను ఎలా చెప్పానో అలానే చెయ్యి.
అని అత్త కసురుకోవడంతో కోడలు అక్కడి నుండి వంటగదిలోకి వెళుతుంది. వంటగదిలో ఉన్న పని మనిషి పంకజంతో ఇలా అంటుంది.
పంకజం, పొద్దున్నుండి పనులు చేసి బాగా అలసిపోయావు కదా, ఇదిగో ఈ టీ తాగు.
ఏంటమ్మగోరు, నాకు టీయా? ఈ మాట మీ అత్తగాని విందనుకో, రేపటి నుంచి నాకు పనుండదమ్మా. నాకు టీ వద్దు, ఏం వద్దు.
అని పంకజం అనడంతో తన అత్త ఎలాంటిదో చంద్రకళకు బాగా అర్థమవుతుంది. ఒకసారి హఠాత్తుగా చంద్రకళను చూడ్డానికి వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. వాళ్ళతో పాపాయమ్మ
ఏంటి ఇలా హఠాత్తుగా ఊడిపడ్డారే?
అని అంటుంది.
ఇక్కడ ఒక చిన్న పని పడింది, అది చూసుకొని వెళ్తూ ఉంటే మా చంద్రకళ గుర్తొచ్చింది. దాన్ని ఒక్కసారి చూసిపోదామని వచ్చాం వదిన గారు. ఇంతకీ మీరు ఎలా ఉన్నారు? ఆరోగ్యం బాగుందా?
బాగానే ఉంది వదినా అని నిట్టూర్పుగా పాపాయమ్మ అంటుంది. అప్పుడే అక్కడికి చంద్రకళ వస్తుంది.
ఎలా ఉన్నారు నాన్న? బాగున్నావా అమ్మా?
అని ఎంతో ప్రేమతో మాట్లాడుతుంది.
ఏంటలా మాట్లాడుతూనే ఉన్నావు, వెళ్ళి మీ అమ్మ నాన్నకి గ్లాస్తో నీళ్ళు పట్రా.
అత్తయ్య భలే జోకులేస్తుందబ్బా. మనం ఎవరికైనా నీళ్ళు ఇస్తామా? కూల్ డ్రింక్స్, కాఫీ, టీనే కదా ఇస్తాం.
అని చంద్రకళ అక్కడి నుండి వెళ్తుంది.
చూడు వదిన, కాలమంతా మారిపోయింది. ఆ కాలంలో అమ్మాయి అత్తగారింటికి వాళ్ళ అమ్మా నాన్న వస్తే పచ్చి గంగ కూడా ముట్టరు.
అని పాపాయమ్మ అనడంతో చంద్రకళ తల్లి షాక్ అయిపోతుంది. తర్వాత అందరూ కూల్ డ్రింక్స్ తాగుతారు.
అమ్మా, అత్తయ్య మా చేపల చెరువులోని చేపలు, రొయ్యలు అన్నీ తెప్పించింది. వాటన్నిటితో మీకు మంచి కూర చేసి పెడతాను.
అని అనడంతో పాపాయమ్మ మరొకసారి షాక్ అయిపోతుంది.
ఏంటే మీ అత్తగారు చూస్తే అలా ఉన్నారు? నువ్వేమో చేపల చెరువు, చేపలు, రొయ్యలు అంటున్నావు. నాకేం అర్థం కావడం లేదు, పిచ్చెక్కుతుంది.
హో అదా, అదేం లేదమ్మా, ఆవిడ కొంచెం పిసనారిది అంతే. ఆమె తిక్క ఎలా కుదిరించాలో నాకు బాగా తెలుసు, నువ్వేం భయపడకు.
అలా చంద్రకళ వాళ్ళమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. కూరలన్నీ సిద్ధం చేసేస్తుంది. చంద్రకళ వాళ్ళ అమ్మా నాన్నలకు ఎంతో ప్రేమగా కొసరి కొసరి వడ్డిస్తుంది. దాంతో పాపాయమ్మకు చాలా కోపం వస్తుంది. ఆ తరువాత పాపాయమ్మ చంద్రకళను పిలిచి ఇలా చెప్తుంది.
చంద్రకళ, నీకు ఇంటి పద్ధతులు ఆచారాలు తెలియవు. నువ్వు మన ఇంటికి ఎవరొచ్చినా టీలు తాగుతారా, కూల్ డ్రింక్స్ తాగుతారా, కాఫీలు తాగుతారా అని అడగకూడదు. వాళ్ళని ఉండు ఉండు అని బలవంతం అస్సలే పెట్టకూడదు. ఒకవేళ వాళ్ళు భోజనానికి ఉన్నప్పటికీ నువ్వు కూరల్లో పెద్ద పెద్ద గెరిటలు పెట్టి వాళ్ళకు వడ్డించకూడదు. చిన్న చిన్న స్పూన్లతో వాళ్ళకు వడ్డించాలి. కూరలు మరీ రుచిగా చేయకుండా దాంట్లో కొంచెం కారమైనా ఉప్పైనా ఎక్కువ వేసేయాలి.
ఏంటత్తమ్మా, ఎవ్వరొచ్చినా ఇలాగే చెయ్యాలా?
అవునమ్మా, ఎవ్వరొచ్చినా ఇలాగే చెయ్యి.
కొద్ది రోజుల తరువాత పాపాయమ్మ ఇంటికి పాపాయమ్మ చెల్లి సుమతి వస్తుంది. చంద్రకళ సుమతిని కూర్చోబెట్టి ఎంతో ప్రేమగా మాట్లాడుతుంది. సుమతి, ఏంటమ్మా చంద్రకళ, మీ అత్తయ్య ఎక్కడికెళ్ళింది?
అదిగో చూడు, వస్తుంది కదా అత్తయ్య. ఏంటే సుమతి, ఎప్పుడొచ్చావు? నీకు టీ కాఫీ ఇచ్చిందా లేదా? అదేంటత్తమ్మా, మీరే కదా ఎవ్వరొచ్చినా టీ కాఫీ ఇవ్వద్దని అన్నారు, మళ్ళీ ఇప్పుడు సుమతి అత్తయ్యని అడుగుతున్నారు.
అని అనడంతో సుమతి, ఏంటక్కా నువ్వు అలా ఎందుకు చెప్పావు? నీకీ బుద్ధులు ఎప్పటి నుంచి వచ్చాయే?
ఏం లేదు సుమతి, నిన్న వాళ్ళ అమ్మా నాన్న వస్తే ఆ విధంగా చేయాలని చెప్పాను. నువ్వుండు, నీకోసం మటన్ బిర్యానీ చేయమని చెప్తాను.
అక్క, ఆడపిల్ల అత్తగారింటికి వాళ్ళ అమ్మా నాన్న వచ్చేది అక్కడ మీరేమో పెద్ద పంచభక్ష పరమాన్నాలు వడ్డిస్తారని కాదు, తన బాగోగులు చూద్దామని, ఆ బిడ్డ ఎలా ఉందో తమ కళ్ళారా ఆ తల్లిదండ్రులు చూసుకుందామని వస్తారక్క. నువ్వు వాళ్ళని బాధ పెట్టడం కరెక్టేనా చెప్పు? చంద్రకళ ఎంతో మంచిది, తెలివైనది. నువ్వు ఎలా చెప్తే అలా నడుచుకుంటుంది. డబ్బుదేముందక్కా, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కానీ ఎప్పటికీ నిలిచేవి ప్రేమలు మాత్రమే అని సుమతి అనడంతో పాపాయమ్మకు కూడా తను చేసిన తప్పు తెలుస్తుంది.
పంకజం, పంకజం, ఇదిగో ఇలారా, ఈ టీ తాగు.
పంకజం ఒక్కసారిగా కుప్పకూలి పడిపోతుంది. కొద్దిసేపటి తర్వాత లేచి వామ్మో, ఇదే కదా ఎనిమిదో వింత అని ఆశ్చర్యపోతుంది.